ఓం నమో వేంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల శ్రీవారికి నిర్వహించే పవిత్రోత్సవం సేవ గురించి పూర్తి వివరాలను అందించే ప్రయత్నం చేస్తానండి. పవిత్రోత్సవం సేవ అంటే ఏంటి, ఈ సేవా టికెట్స్ ఎన్ని ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు, టికెట్ కాస్ట్ ఎంత, ఎంతమందిని అలో చేస్తారు, మొదటి గడప దర్శనం ఉంటుందా, ఎన్ని రోజులు స్వామివారి దర్శనం కల్పిస్తారు, ఈ సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి అకామిడేషన్ ఎలా, ఈ విధంగా పవిత్రోత్సవం సేవకి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారికి నిర్వహించే వార్షిక సేవలు అంటే సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే ఆర్జిత సేవలలో ఈ పవిత్రోత్సవం సేవ కూడా ఒకటి. తెప్పోత్సవం, వసంతోత్సవం, జ్యేష్ఠాభిషేకం, పుష్పయాగం ఈ 4 సేవలతో పాటుగా పవిత్రోత్సవం సేవను కూడా సంవత్సరానికి ఒక్కసారి నిర్వహిస్తారండి. ఈ సేవా టికెట్స్ ని ప్రస్తుతం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి. ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఏడాది పొడవునా అనేక ఉత్సవాలు, సేవలు నిర్వహిస్తారు. ఆయా మాసాల్లో నిర్దిష్టంగా ఆచరిస్తూ ఉన్న సేవలు, ఉత్సవాలు శ్రీవారి ఆలయంలో నేటికీ కూడా నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉన్నాయి. అందులో భాగంగా శ్రావణ మాసంలో ఈ పవిత్రోత్సవాలు విశిష్ట కైంకర్యంగా నిర్వహిస్తారు. వైఖానస ఆగమోక్తంగా నిర్వహించే ప్రతి ఉత్సవంలోనూ స్వామివారు నిత్య నూతనంగా భక్తకోటికి దర్శనమిస్తూ మది నిండా భక్తి పారవస్యాన్ని నింపుతున్నారు. భక్తులు దివ్యమైన అనుభూతిని పొందుతున్నారు. వైదిక సాంప్రదాయం ప్రకారం పురిటి మైలు, మృతితో అంటూ స్త్రీల బహిష్టు కారణాల వల్ల ఆలయంలో తెలిసి తెలియక కొన్ని తప్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అలాంటి దోషాల పరిహారణార్థం పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఇవి కేవలం భక్తుల వల్లే కాకుండా ఆలయంలో వివిధ హోదాల్లో పనిచేసే ఉద్యోగులు, అధికారుల వల్ల కూడా జరగవచ్చు. ఆలయంలో అనుకోని సంఘటనలు చోటు చేసుకోవచ్చు. వీటి వల్ల ఆలయ పవిత్రతకు ఎటువంటి లోపం రానియకుండా ఆ దోషాలను నివారించేందుకు ఈ పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలను ఆలయ సంప్రోక్షణ కంటే భిన్నమైన ప్రత్యేక క్రియాకలాపంతో కూడిన కార్యక్రమాలుగా అత్యంత పవిత్రంగా నిర్వహిస్తారు. ఇదండి ఈ పవిత్రోత్సవాలు అంటే ఏంటి అనే దానికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలతో ఒక వీడియో అనేది చేసి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోను కూడా చూడగలరు. ఇకపోతే ఈ సేవల్ని కూడా డైలీ ఆర్జిత సేవాస్ అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ. ఈ డైలీ ఆర్జిత సేవల్ని ఎలా అయితే ఆన్లైన్లో బుక్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ని కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి.
మీరు ఏ ఆర్జిత సేవనైనా అంటే పవిత్రోత్సవం కావచ్చు, తెప్పోత్సవం కావచ్చు, వసంతోత్సవం, జ్యేష్ఠాభిషేకం, పుష్పయాగం, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఇలా ఏ ఆర్జిత సేవనైనా ttd వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి ఆధార్ ఐడి ప్రూఫ్ ద్వారా మాత్రమే బుక్ చేసుకోవాలి. అయితే ఒక్క మొబైల్ నెంబర్తో 1 లేదా 2 టికెట్స్ మాత్రమే బుక్ చేసుకోవచ్చండి. ఒక్కసారి మీ మొబైల్ నెంబర్ అండ్ ఆధార్ నెంబర్తో ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నారు అంటే same mobile number and Aadhaar నెంబర్తో మళ్ళీ మీరు ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవడానికి ఖచ్చితంగా 180 డేస్ అంటే 6 మంత్స్ గ్యాప్ అనేది ఉండాలి. అంటే ఆల్రెడీ మీరు ఈ ఆర్జిత సేవలో ఏదైనా సేవలో పాల్గొని ఉంటే మళ్ళీ ఇంకొక ఆర్జిత సేవలో పాల్గొనాలి అంటే ఖచ్చితంగా 6 నెలల గ్యాప్ అనేది ఉండాలి. 6 నెలల లోపు టికెట్ కూడా బుక్ కాదు. కాబట్టి దీనికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకొని ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆర్జిత సేవల్ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ని ఆన్లైన్లో దాదాపుగా 750 టికెట్స్ వరకు రిలీజ్ చేస్తారు. ఒక టికెట్ కాస్ట్ 2500 రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ని మాత్రమే అలో చేస్తారండి. ఈ పవిత్రోత్సవం సేవలో పాల్గొనే భక్తులు డ్రెస్ కోడ్ అనేది తప్పనిసరిగా సాంప్రదాయ వస్త్రాలనే ధరించాలి. మగవారు కనైతే పంచ, చొక్కా, సేవ జరిగే సమయంలో పై చొక్కా కూడా తీసేయాల్సి ఉంటుంది. ఆడవారు అయితే శారీ లేదా హాఫ్ శారీ లేదా చుడిదార్ విత్ దుప్పట ఈ డ్రెస్ కోడ్ అనేది కంపల్సరీ పాటించాలి. అయితే ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు ఆ టికెట్ ప్రింట్తో పాటుగా సేమ్ టికెట్ ని 3 జిరాక్స్ కాపీలు తీసుకొని రావాలి. 3 జిరాక్స్ కాపీలు ఎందుకు అనేది కూడా ఈ వీడియోలో వివరిస్తానండి. అంటే టికెట్ ఒరిజినల్ ప్లస్ 3 జిరాక్స్ కాపీలు మొత్తం 4, అలాగే మీ ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకొని రావాలి. ఈ పవిత్రోత్సవం సేవలు మొత్తం 3 రోజుల పాటు నిర్వహిస్తారండి. ఈ టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి అకామిడేషన్ ఆన్లైన్లో దొరకకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్లో కూడా ఇస్తారు. ఈ టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు తిరుమలలోని సిఆర్ ఆఫీస్ వద్ద గల ఏఆర్పి కౌంటర్ వద్ద మీ పవిత్రోత్సవం టికెట్ జిరాక్స్ కాపీ ఒకటి ఇస్తే మీకు 3 రోజుల పాటు అకామిడేషన్ అనేది ఇస్తారు. 100 రూపాయల రూమ్నే అలాట్ చేస్తారండి. 3 రోజులకి కలిపి 100 రూపాయల రూమ్కి 300 రూపాయలు, అలాగే కాషన్ డిపాజిట్ 500 రూపాయలు, అంటే మొత్తం 800 రూపాయలు మీరు అక్కడే పే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులందరికీ కూడా ఎక్కువ శాతం రామ్ బగీచా గెస్ట్ హౌస్లోనే రూమ్స్ అలాట్ చేసే అవకాశం ఉంటుంది. రామ్ బగీచా గెస్ట్ హౌస్ గుడికి దగ్గరగా కన్వీనియంట్గా ఉంటుంది. రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఇకపోతే ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులందరికీ 3 రోజులు కూడా సేవా రిపోర్టింగ్ టైం అనేది ఉదయం 7 గంటలకే ఉంటుందండి. కానీ మీరు సుపదం ఎంట్రీ వద్దకి ఉదయం 6 గంటల నుంచి 6 గంటల 30 నిమిషాల కల్లా చేరుకొని రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ సుపదం ఎంట్రీ అనేది శ్రీవారి ఆలయం పక్కనే, అంటే ఆలయానికి దక్షిణ మాడ వీధిలో ఈ సుపదం ఎంట్రీ ఉంటుంది. అక్కడికి రిపోర్ట్ చేయాలండి. ఈ పవిత్రోత్సవాలలో మొదటి రోజు ఉదయం 6 గంటల 45 నిమిషాల కల్లా సుపదం ఎంట్రీలో కౌంటర్ని ఓపెన్ చేసి భక్తులను లోపలికి పంపుతారు. మీ ఆధార్ కార్డు ఒక ప్రింట్అవుట్, అలాగే మీ టికెట్ ఒరిజినల్ కాపీని అక్కడ చెకింగ్ కౌంటర్లో చూపిస్తే ఆ టికెట్ పైన ఒక స్టాంప్ అనేది వేసి మిమ్మల్ని లోపలికి పంపిస్తారు. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాక అక్కడ మళ్ళీ టికెట్ని చెక్ చేసి ఆ టికెట్ పైన పెన్తో ఒక టిక్ చేసి మిమ్మల్ని కంపార్ట్మెంట్లోకి పంపిస్తారండి. ఈ పవిత్రోత్సవం సేవల్లో పాల్గొనే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు మొదటి రోజున సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేసినప్పుడు మీ టికెట్ పైన స్టాంప్ సీల్ అనేది వేస్తారు కాబట్టి ఆ టికెట్ని మీరు 3 రోజుల పాటు సేవలో పాల్గొనేటప్పుడు సేవకి రిపోర్ట్ చేసే ప్లేస్లో అంటే సుపదం ఎంట్రీ దగ్గర చూపించాల్సి ఉంటుంది. కాబట్టి స్టాంపు వేసినటువంటి ఆ టికెట్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఇకపోతే ఈ పవిత్రోత్సవం సేవకి రిపోర్ట్ చేసిన భక్తుల్ని కంపార్ట్మెంట్ నుంచి ఉదయం 7:30 నుంచి 7:50 మధ్యలో గుడి లోపల ఉన్న కళ్యాణ మండపంలోకి పంపిస్తారు. ఆ కళ్యాణ మండపంలో కూర్చోవాల్సి ఉంటుంది. ఉదయం 8 గంటలకు హోమం అనేది స్టార్ట్ అవుతుందండి. ముందుగా వెళితే దగ్గరగా కూర్చొని హోమం, అభిషేకం అంతా కూడా దగ్గర నుంచి చూడవచ్చు. లేటుగా వెళితే వెనకాల కూర్చోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సేవలో పాల్గొనే భక్తులు వీలైనంత వరకు ముందుగా వెళ్ళడానికి ప్రయత్నించండి. ఉదయం 8 గంటల నుంచి 8:30 వరకు ఈ హోమం అనేది జరుగుతుంది. 8:40 సమయంలో కంకణం కడతారు. అంటే స్వామివారికి, అర్చకులకి కంకణం కడతారు. 9 గంటలకు సంకల్పం చెప్తారండి. తరువాత స్నపన తిరుమంజనం అంటే అభిషేకం ప్రాసెస్ అనేది జరుగుతుంది. పాలు, పెరుగు, తేనె, చందనం ఇలా వీటన్నింటితో అభిషేకం చేస్తారు. ఇలా దాదాపుగా 10:30 వరకు జరుగుతుంది. తరువాత స్వామివారికి హారతిని ఇచ్చి ఈ సేవలో పాల్గొన్న భక్తులందరినీ కూడా స్వామివారి దర్శనానికి పంపిస్తారు. ఈ సేవలో పాల్గొన్న భక్తులు ఉదయం 11 లేదా 11:30 కల్లా స్వామివారిని దర్శనం చేసుకొని ఆలయం బయటకి వచ్చేయచ్చు. ఇలా మొదటి రోజు సేవ ప్లస్ దర్శనం అనేది కంప్లీట్ అవుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో సేవ ప్లస్ దర్శనం అనేది రెండో రోజు కూడా ఉంటుంది. అయితే ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా మూడో రోజు మాత్రం సుపదం ఎంట్రీ వద్ద కొంచెం త్వరగా రిపోర్ట్ చేయండి. మూడో రోజున సుపదం ఎంట్రీ వద్ద ఉదయం 6:20 నుండి 6:30 మధ్యలో భక్తుల్ని అలో చేసి కంపార్ట్మెంట్లోకి పంపిస్తారు. ఆ తరువాత కంపార్ట్మెంట్ నుంచి ఉదయం 7:20 నుండి 7:30 మధ్యలో కళ్యాణ మండపంలోకి అలో చేస్తారు. అయితే కళ్యాణ మండపంలోకి వెళ్ళడానికి కొంచెం ముందర అక్కడ మీ టికెట్ ఒక జిరాక్స్ కాపీ ఇవ్వాలి. మగవారికి ఒక ఉత్తరీయం, పవిత్రమాల ఇస్తారు. ఈ పవిత్రమాల పట్టు నూలుతో పవిత్రంగా 5 కలర్లతో చాలా ప్రత్యేకంగా తయారు చేసి ఉంటారు. అలాగే ఆడవారికి ఒక బ్లౌజ్ పీస్ అనేది ఇస్తారు. అవి తీసుకొని మనం కళ్యాణ మండపంలోకి వెళ్ళి కూర్చోవాలి. ఆ తర్వాత 8 గంటల నుంచి హోమం, అభిషేకం అంతా ఫస్ట్ రోజు, రెండో రోజు ఎలా జరిగిందో సేమ్ అలాగే మూడో రోజు కూడా జరుగుతుంది. ఆ తరువాత స్వామివారి దర్శనానికి పంపిస్తారు. అంటే ఈ పవిత్రోత్సవం సేవల్లో పాల్గొన్న భక్తులకి మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు ఈ విధంగా 3 రోజులు కూడా ఉదయం సేవ, సేవ అనంతరం స్వామివారి దర్శనం కల్పిస్తారు. అయితే మూడో రోజు సాయంత్రం పూర్ణాహుతి ఉంటుంది. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. పూర్ణాహుతి తరువాత ఈ సేవలో పాల్గొన్న భక్తులకి మళ్లీ దర్శనం కల్పిస్తారు. అయితే ఈ దర్శనంలో కేవలం పవిత్రోత్సవం సేవలో పాల్గొన్న వాళ్ళు మాత్రమే ఉంటారు. బంగారు వాకిలంతా కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. దర్శనం కూడా చాలా ఫ్రీగా జరుగుతుంది. కాకపోతే అన్ని దర్శనాలు కూడా జయ విజయుల నుంచి నార్మల్ దర్శనమే ఉంటుందండి. మొదటి గడప దర్శనం అనేది ఉండదు. ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న వారికి 3 రోజులు సేవ ప్లస్ సేవ అనంతర దర్శనం ఉంటుంది. అంటే ఈ 3 రోజులలో 4 సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. మూడో రోజు 2 సార్లు, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మామూలుగా 4 మాడ వీధుల్లో సాయంత్రం 6 గంటలకి స్వామివారి ఊరేగింపు ఉంటుంది. కానీ ఈ పూర్ణాహుతి రోజు మాత్రం సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల మధ్యలో 4 మాడ వీధుల్లో స్వామివారు విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. ఆ తరువాత స్వామివారిని ఆలయం లోపల గల కళ్యాణ మండపంలోకి తీసుకొని వెళతారు. ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు పూర్ణాహుతికి మూడో రోజు సాయంత్రం 5 గంటల కల్లా ఈ సుపదం ఎంట్రీ దగ్గర రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. భక్తులు మాత్రం మధ్యాహ్నం 3 గంటల నుంచే వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ సాయంత్రం 5 గంటలకి భక్తుల్ని లోపలికి అలో చేయడం జరుగుతుంది. అలా అలో చేసినప్పుడు సేమ్ అదే టికెట్, అంటే మొదటి రోజు మీరు ఈ సేవకి రిపోర్ట్ చేసినప్పుడు మీ టికెట్ పై స్టాంప్ అండ్ సీల్ అనేది వేసి ఉంటారు కదండి, అదే టికెట్ ని అక్కడ చూపించాల్సి ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి, సీల్ అండ్ స్టాంప్ వేసినటువంటి టికెట్ అలాగే మీ ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ అక్కడ చూపించాలి. అలాగే ఈ సేవలో పాల్గొనే ఈ 3 రోజులు కూడా సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్లాల్సి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోగలరు. అలా సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేశాక శ్రీవారి ఆలయం లోపల గల కళ్యాణ మండపంలోకి వెళ్లేసరికి సాయంత్రం 6:30 నుండి 7 గంటల సమయం అవుతుంది. మనం కళ్యాణ మండపంలోకి వెళ్లేసరికి హోమం అనేది స్టార్ట్ అయి ఉంటుంది. రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు దాదాపుగా గంట పాటు ఈ హోమం అనేది జరుగుతుంది. 8 గంటల నుంచి 8:30 వరకు పూర్ణాహుతి అనేది చాలా బాగా జరుగుతుంది. 8:30 నుండి 9 గంటల వరకు దాదాపుగా 12 మంది అర్చకులు వేద పారాయణం చేస్తారు. కళ్యాణ మండపం అంతా కూడా ఈ వేద పారాయణ ధ్వనులతో మారుమ్రోగుతూ చాలా అద్భుతంగా ఉంటుంది. రాత్రి 7 గంటల నుండి హోమం, పూర్ణాహుతి, వేద పారాయణం ఇలా 9 గంటల వరకు జరుగుతుంది. ఆ తరువాత స్వామివారికి మహాదీప హారతిని ఇచ్చి ఈ సేవలో పాల్గొన్న భక్తుల్ని దర్శనానికి పంపిస్తారు. ఈ దర్శన సమయంలో కేవలం పూర్ణాహుతి సేవలో పాల్గొన్న భక్తులు మాత్రమే ఉంటారు. దర్శనం కూడా చాలా ప్రశాంతంగా జరుగుతుంది. దర్శనం పూర్తి చేసుకొని ఆలయం బయటికి వచ్చేసరికి దాదాపుగా రాత్రి 9:30 నుండి 9:40 సమయం అనేది అవుతుంది. ఈ పవిత్రోత్సవం సేవలో పాల్గొన్న భక్తులు ఆ సేవా టికెటుపై ఇచ్చే శ్రీవారి ఉచిత లడ్డూ ప్రసాదాన్ని మీరు మూడో రోజు ఉదయాన్నే కూడా మీ దగ్గర ఉన్నటువంటి టికెట్ జిరాక్స్ కాపీని లడ్డూ కౌంటర్లో ఇచ్చి మీరు ఉచిత లడ్డూ ప్రసాదాన్ని తీసుకోవచ్చు. ఈ పవిత్రోత్సవం సేవా టికెట్ ఒరిజినల్ కాకుండా 3 జిరాక్స్ కాపీలు తెచ్చుకోవాలి అని చెప్పాను కదండి. ఒకటి అకామిడేషన్ కోసం ఏఆర్పి కౌంటర్లో ఇస్తాం.
రెండవది పవిత్ర మాలని తీసుకునేటప్పుడు ఇస్తాం. మూడవది లడ్డూ కౌంటర్లో లడ్డూ ప్రసాదంని తీసుకునేటప్పుడు ఇస్తాం. అంటే ఈ లడ్డూ ప్రసాదం మీరు మొదటి రోజు సేవ అయిపోయాక కావచ్చు, రెండవ రోజు కావచ్చు, మూడవ రోజు కావచ్చు, ఇలా ఎప్పుడైనా మీరు లడ్డూ ప్రసాదంని తీసుకునేటప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఆ జిరాక్స్ కాపీని లడ్డూ కౌంటర్లో ఇచ్చేసి మీరు ఆ లడ్డూ ప్రసాదం అనేది తీసుకోవచ్చు. ఇలా 2500 రూపాయలు పే చేసి ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు 3 రోజుల పాటు హోమం, అభిషేకం, పూర్ణాహుతి సేవల్లో పాల్గొని 3 రోజులు కలిపి మొత్తం 4 సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. ఇదండి పవిత్రోత్సవం సేవకు సంబంధించిన పూర్తి వివరాలు. నాకు తెలిసిన అన్న వాళ్ళు ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ని బుక్ చేసుకొని లాస్ట్ ఇయర్ ఈ పవిత్రోత్సవం సేవల్లో పాల్గొనడం జరిగిందండి. ఆ అన్న వాళ్ళు పవిత్రోత్సవం సేవల్లో పాల్గొన్న వాళ్ళ అనుభవాలను శ్రీవారి భక్తులందరి కోసం ఈ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.